ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, మోటకొండూరు మండల అధ్యక్షులు ఎల్లంల సంజీవరెడ్డి ఆదేశాల మేరకు మంగళవారం రోజు మోటకొండూరు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ వంగపల్లి మహేందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన దిష్టిబొమ్మ కార్యక్రమం, అలాగే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు. సోమవారం రోజు సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్కా సుమన్ను ఈ యొక్క రాష్ట్ర డీజీపీ తక్షణమే చర్యలు తీసుకొని అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపాలని కోరుతూ మోటకొండూరు మండల కేంద్రంలో స్థానిక పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మోటకొండూరు మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎవరైతే 10 ఏళ్ల నుంచి అధికారంలో ఉన్నారో దొర అహంకారాన్ని పారదొరాలని చెప్పేసి మొన్ననే చెంప చెట్టుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీనిచ్చి ప్రభుత్వాన్ని దించి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన చరిత్ర కూడా తెలంగాణ ప్రజలకు దక్కుతుంది. ఆ దక్కినటువంటి గౌరవాన్ని కూడా మేము అందరం కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. అదే పద్ధతిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంతా కలిసి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా నియమించింది. అదేవిధంగా పార్టీకి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 6 గ్యారంటీ పథకాలను అమలు చేసే విధంగా కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందడుగు వేస్తూ ఉంది. ఇక కేసీఆర్ బాల్క సుమన్ దళితుల ముఖ్యమంత్రి చేస్తున్నప్పుడు ఎటువైనావు, దళితుల 3 ఎకరాల భూమి ఇస్తున్నప్పుడు ఎటువైనావు? ఇవాళ మీకు అధికారం పోయి 2 నెలలుగా వస్తూ ఉంది. నీ ఇసుక మాఫియాలు మాఫియా అని చెప్పేసి నీ యొక్క ఇండస్ట్రీస్, నీ యొక్క వ్యాపార అటువంటి ఆర్థిక పరమైనటువంటి నష్టాలు జరుగుతున్నాయి కాబట్టి నువ్వు ఓర్వలేకనే ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటా ఉన్నావు. ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఒక దళితగా ఉన్నటువంటి సామాజిక వర్గం ఉన్నటువంటి నాయకునిగా ఎన్నోసార్లుగా ఎన్నో మాటలు మాట్లాడినా కూడా మేము గౌరవించినాం, దానికి ఎదురుదాడి కూడా చేసినాం కొన్ని విషయాలలో. ఈ రోజు కనుక ఊరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని దించి ప్రజలు ఒక మంచి మెజార్టీని ఇచ్చి ప్రజలు మీ యొక్క పాలనను ఇష్టం లేకనే ఈరోజు అత్యధికమైన మెజార్టీ గెలిపించి ఇలా కాంగ్రెస్ పార్టీని ఇలా అధికారంలో నిలబెట్టింది. అట్లాంటి ప్రజలను ఇలా అగౌరవపరుస్తూ, రేవంత్ రెడ్డి గారిని అగౌరవపరుస్తూ ఇలా కాంగ్రెస్ పార్టీని నువ్వు ఇష్టం వచ్చిన తిడతా ఉన్నావు. మాకు కూడా నోరు ఉంది, మేము కూడా మాట్లాడడానికి మాటలు వస్తాయి మాకు కూడా, కానీ మీలాగా సంస్కారమైనటువంటి హీనులం కాదు, మేము ఒక బాధ్యతాయుతంగా ఉన్నాం. 10 ఏళ్ళ నుంచి అధికారం లేకున్నా కానీ మా కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఒక్కరూ నికాసుగా ఉండి ఈ యొక్క ఉద్యమాల లెక్క కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం తీసుకురావడానికి ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడ్డారు. మీలాగా దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి దళితులను మోసం చేసి దళితుల ఓట్లు వేయించుకొని ఇలా మీరు గద్దె దిగేసరికి మీకు వణుకు పుడుతుంది, భయం పుడుతుంది. రేవంత్ రెడ్డి గారు ఏది తీసుకున్నా ఒక నిర్ణయం ప్రకారంగా ఉంటుంది. ఆయన మాట్లాడినటువంటి సబ్జెక్టు వేరు, ఆయన నీటి గురించి మాట్లాడుతున్నారు. గతంలో కూడా రైతుల పట్ల, కరెంటు పట్ల మాట్లాడినప్పుడు కూడా మీరు అనుచిత వ్యాఖ్యలు చేసిర్రు. అప్పుడు కూడా ప్రజలు గ్రహించారు, ఓహో రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది వాస్తవమే ఉన్నదని చెప్పేసి. అందుకోసమనే ఈ రోజు కూడా ఎన్నికల్లో కూడా, మొన్న ఎన్నికల్లో కూడా ఇక్కడ చెంపచెట్టుగా ఏదైతే విర్రవీగిరో దురహంకారానికి నిదర్శనంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారిని ఇక్కడ ఉన్నటువంటి ఆలేరు ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి బీర్ల ఐలయ్య గారికి 50,000 మెజార్టీని ఇచ్చిర్రు. అది ఆ ఘనత ఈ యొక్క గుర్తు చేసుకోవాలి. ఎందుకోసం చెప్తున్నామంటే మీ యొక్క దొర అహంకారం యొక్క బయట భావనని పక్కబెట్టి మీలాంటి దళిత నాయకులు ఎవరైతే ఉన్నారో వారి పెంపుడు కుక్కలాగా ఉండి వారు ఇచ్చేటువంటి డబ్బులకి ఆశపడి మీరు లేనిపోయిన ఆరోపణలు మాట్లాడితే మాత్రం బాగుండదు. ఖబర్దార్ బాల్క సుమన్, ఈరోజు ఇదే ప్రభుత్వం నిన్ను ఈడ్చుకుంటూ జైలుకి పెట్టేదాకా మేము యొక్క పోరాటాన్ని ఆపమని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. బీర్ల ఐలయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎల్లంల సంజయ్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.